దుర్గారావు, వయస్సు ముప్పై సంవత్సరాలు, నంద్యాలపట్నం, కర్నూలు జిల్లా. వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. నాకు కరోనా వచ్చింది, కరోనా పాజిటివ్ వచ్చిన తర్వాత మందులు వాడాను, మందులు వాడిన తర్వాత నెగిటివ్ వచ్చిందని, ఇప్పుడు నేను మందులు కొనసాగించాలా అవసరం లేదా అని ప్రశ్న అడుగుతున్నారు. ఇప్పుడు తాజా కేంద్ర రాష్ట్ర మార్గదర్శకాల ప్రకారం, ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాల ప్రకారం నెగిటివ్ వచ్చిందా లేదా చూసుకునే పరీక్షని బ్యాన్ చేయటం జరిగింది. ఆ పరీక్ష అవసరం లేదన్నారు. ఎందుకు అవసరం లేదన్నారు? కరాఖండిగా కోవిడ్ వైరస్ పద్నాలుగో రోజు చచ్చిపోతుంది, దాని ఆయుష్యే పద్నాలుగు రోజులు. ఇప్పుడు మనం పరీక్ష ముక్కు నుంచి తీసే పరీక్ష ఆర్టీపీసీఆర్ కానీ ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ కానీ అది వైరస్ ముక్కల్ని చూస్తుంది తప్పనిచ్చి అది బతికున్న వైరస్ ముక్కలా చచ్చిన వైరస్ ముక్కలా అని గుర్తించలేదు. కనుక పద్నాలుగవ రోజు తర్వాత కూడా చచ్చిన వైరస్ ముక్కు నుంచి గొంతు నుంచి తుంపర్లలో ఉండే అవకాశం ఉంది. ఆ చచ్చిన వైరస్ ముక్కలు, ఆ ముక్కలను ఆర్ఎన్ఏ ముక్కలు అంటారు, రైబో న్యూక్లిక్ యాసిడ్ ముక్కలు అంటారు. ఆర్ఎన్ఏ ముక్కలు ఈ ఉండటం వల్ల ఆర్టీపీసీఆర్ అలాగే ర్యాపిడ్ యాంటిజెన్ టెస్ట్ పద్నాలుగో రోజు తర్వాత కూడా మూడు నెలల వరకు వచ్చే అవకాశం ఉంది ఆ చచ్చిన వైరస్ తాలూకు ఆ ముక్కలు బయటికి రావటం వల్ల. అందుచేత అమాయకులు, నిరక్షరాస్యులు గందరగోళం, అయోమయం గురవుతారని ఎవరూ కూడా రెండవ పరీక్ష అనేది చేయకూడదు అని చెప్తున్నారు. ఎవరికి చేయాలి? ర్యాపిడ్ యాంటిజెన్ టెస్ట్ నెగిటివ్ వచ్చింది. నెగిటివ్ వచ్చినంత మాత్రాన మీలో జబ్బు లేదని కాదు, మీలో ఉన్న వైరస్ తక్కువ పరిమాణంలో ఉంది, అది నాలుగు రోజుల తర్వాత పెరగచ్చు. తర్వాత ర్యాపిడ్ యాంటిజెన్ టెస్ట్ యొక్క ఖచ్చితత్వం కేవలం నలభై శాతమే, యాభై శాతం కూడా లేదు. కనుక ర్యాపిడ్ యాంటిజెన్ టెస్ట్ నెగిటివ్ వస్తే మీకు జబ్బు లేదని కాదు, మీరు ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయించుకోండి. R T P C R test, rapid antigen test negative వచ్చిన వాళ్ళకి పాజిటివ్ వచ్చే అవకాశం ఉంది. పాజిటివే మనం ఉపయోగపడే సమాచారంగా భావించాలి కానీ నెగిటివ్ వస్తే నాకు జబ్బు లేదని మీరు గంతులేయద్దు. మీరు నెగిటివ్ అని వచ్చి మందులు వాడకుండా మీరు చేశారంటే పాజిటివ్ వచ్చే లక్షణాలు ఉండేవాళ్ళు భూమి మీద ఉన్నారు. నెగిటివ్ వచ్చి మందులు వాడకుండా నాకేం పర్వాలేదు అనుకునేవాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, అప్పుల పాలైపోయారు, కుటుంబం రోడ్డు మీద పడిపోయింది, సర్వము కోల్పోయింది కుటుంబం. ఈ వ్యక్తిని కూడా కైలాసానికి వెళ్ళిపోవడం జరిగింది. కనుక నెగిటివ్ అంటే జబ్బు లేదని కాదు, మీలో తగు పరిమాణములో వైరస్ లేని కారణంగా నెగిటివ్ కాదు, అది not detected. దొంగతనం జరిగింది, దొంగ దొరకలేదు. అలాగే మీలో మేము కనుక్కోలేకపోయామని చెప్తున్నారు కానీ మీకేమి సర్టిఫికెట్ నీకు జబ్బు లేదని చెప్పటం లేదు.
పదే పదే చేస్తే అది పాజిటివ్ వస్తుంది. నాకు తెలిసిన ఒక ఏఎస్ఐ బంజారా హిల్స్ ఆయన ఆయన ఇలాగే నాలుగు హాస్పిటల్కి వెళ్ళాడు, నాలుగు సార్లు టెస్ట్ చేయించారు, నాలుగు సార్లు కూడా నెగిటివ్. అయినా ఆయనకి చెప్తానే ఉన్నాడు, అయ్యగారు నాకు కో covid ఉన్నదని అనుమానం ఉందండి, ఎందుకో నాకు అనిపిస్తుందంటే నీకు లేదు లేదని చెప్పారు. నాలుగు సార్లు చేసినా నెగిటివ్ వచ్చిందని ఆ రోజుల్లో మార్చి నెలలో ఎవరు చికిత్స చేయలే, అతను అడ్మిట్ కూడా చేసుకోవాలా. ఆ రోజుల్లో రూల్ ఏంటి? పాజిటివ్ ఉన్న వాళ్ళకే అడ్మిషన్, నెగిటివ్ ఉంటే అడ్మిషన్ లేదనేవారు. ఆయాసం ఉన్న అడ్మిట్ చేసుకునేవారు కాదు. ఆయన పాపం అన్ని హాస్పిటల్ తిరిగాడు, ఎక్కడ ఏమీ లేని పరిస్థితుల్లో అతను చికిత్స అందక, సకాలంలో సరైన చికిత్స లేక అతను మరణించడం జరిగింది. మరణించిన తర్వాత ప్రతి ఒక్క మరణించిన వ్యక్తి నుంచి ముక్కు నుంచి నమూనా తీసి పరీక్ష చేయాలనే విధానం అప్పట్లో అందుబాటులో ఉండేది. ఆ విధానం ప్రకారం ముక్కులో పరీక్ష చేయగానే పాజిటివ్ వచ్చింది. ఏమి లాభం? బతికుండగా నాలుగు సార్లు నెగిటివ్ వచ్చింది, శవం మీద ముక్కులోంచి తీస్తే పాజిటివ్ వచ్చింది. కనుక నెగిటివ్ అనే దాన్ని మీరు ది లేదు అనే విషయంగా మీరు తీసుకోవద్దు. కనుక మందులు అనేవి ఈరోజు దివ్య ఔషధాలు, సంజీవని లాంటి మందులు, స్టీరాయిడ్ మందులు, రక్తాన్ని పలచబరిచే ఎకోస్ప్రిన్ ఏవి లాంటి బ్లడ్ థిన్నర్స్, మూడోది లంగ్ని ఊపిరితిత్తులను కండిషన్లో పెట్టి బాగా పనిచేసే చేసేలా చేసే మాంటెక్ ఎల్సీ అనే మందులు అందుబాటులోకి వచ్చిన తర్వాత మనకి హాస్పిటల్ అడ్మిషన్లు అవసరం లేదు, ఆక్సిజన్ అవసరం లేదు, ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, ఇళ్ళు వాకిళ్ళు అవసరం లేదు, అమ్మాల్సిన అవసరం లేదు, పెళ్ళాం పుస్తి తాకట్టు పెట్టవలసిన అవసరం లేదు. చక్కగా ఇంట్లోనే పల్స్ ఆక్సిమీటర్ వేలుకు పెట్టుకోండి, అదే మన ఇంట్లో డాక్టర్. ఈ వీడియో చూసే సమయానికి మీ ఇంట్లో పల్స్ ఆక్సిమీటర్ లేకపోతే తక్షణమే మరుక్షణమే వెళ్ళి మెడికల్ షాపుకు వెళ్ళండి, పల్స్ ఆక్సిమీటర్ కొనుక్కోండి. పల్స్ ఆక్సిమీటర్ ఎప్పటికీ ఉపయోగపడే పరికరం. వచ్చి తగ్గిపోయిన వాళ్ళు కూడా ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒకసారి కుడి చేతి మధ్య వేలుకు పెట్టుకుని ఈ పల్స్ ఆక్సిమీటర్తో ఆక్సిజన్ శాతం చూడండి. తొంభై ఐదు శాతం పైన ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా హాస్పిటల్ ఛాయలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సిటీ స్కాన్ అనవసరం, రక్త పరీక్షలు అనవసరం. ఏదైనా అవసరం ఉంటే డాక్టర్ల సలహా మేరకు మాత్రమే అవి చేయించుకోవాలి. covid గురించి ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. ఇది దగ్గు పడిశంలాగా చికిత్స చేసే పరిస్థితి వచ్చింది. మనకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చికిత్స వచ్చింది కనుక ఎవరైతే స్టెరాయిడ్లు వాడారో, ఎవరైతే బ్లడ్ థిన్నర్స్ వాడారో, ఎవరైతే మాంటెక్ ఎల్సీ వాడారో హాస్పిటల్కి వెళ్ళవలసిన పని లేదు. అలాగే వాళ్ళకి ఎటువంటి అనర్థాలు రాలా, విపత్కర పరిణామాలు రాలేదు, చక్కగా హాయిగా ఉన్నారు. కనుక ఎవరైనా ఈ మందులు డాక్టర్లు ఇవ్వకపోయినా మీరు వాళ్ళని అడిగి, అయ్యా ఈ మందులు వాడితే మంచిదంట కదా, మేము వాడతామండి, మాకు స్టీరాయిడ్ అంటే భయం లేదు, ఏదో స్టెరాయిడ్ వాడితే కొద్దిగా గ్యాస్ ట్రబుల్ వస్తుంది, స్టెరాయిడ్ వాడితే నాకు షుగర్ ఉంటే కొద్దిగా పెరుగుతుంది, ఏముందండి ఒక ట్యాబ్లెట్ డోస్ పెంచుకుంటాం, షుగర్ పెరిగినా పర్వాలేదు, కొంచెం గ్యాస్ ట్రబుల్ వస్తే దానికి మందులు ఇవ్వండి అని అనాలి. కానీ స్టీరాయిడ్ల గురించి భయపడద్దు. స్టీరాయిడ్లు మనకు సంజీవన్ లాంటిది. స్టీరాయిడ్ల వాడకం ఎప్పుడైతే వచ్చిందో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మరణాలు తగ్గిపోయినాయి. ప్రపంచ దేశాల్లో అతి తక్కువ మరణాలు భారతదేశంలో ఉంటే భారత్లో కూడా అతి తక్కువ మరణాలు కేవలం అర శాతం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ సమర్థవంతంగా ఈ యొక్క వ్యాధిని నియంత్రిస్తున్నారు. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్ ఖాళీ అయిపోయినాయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఖాళీ అయిపోయినాయి, బెడ్లు లే బెడ్లన్నీ ఎవరు రావటం లేదు. ఇక వాటిని మేము మామూలు జబ్బులకి ట్రీట్మెంట్ చేసుకుంటాం, ఇవి కోవిడ్ హాస్పిటల్ వద్దు మాకు, ఇది నాన్ కోవిడ్ హాస్పిటల్గా మార్చమని ఆరోగ్యశ్రీ కేసులు, గుండె జబ్బులు, మిగతా జబ్బులు, కాళ్ళు కీళ్ళ జబ్బులు అవన్నీ చేస్తామని చెప్పి దరఖాస్తులు కూడా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకునే పరిస్థితి ఉంది. కనుక జబ్బు నియంత్రణలోకి వచ్చింది. జబ్బు దగ్గు పరిచయంలాగా కంట్రోల్ చేయవచ్చు కనుక ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నెగిటివ్ పరీక్ష వస్తే మీరు నాకు జబ్బు లేదనుకోవద్దు, ఇది నాలో ఉంది, ఆ టెస్ట్లో మాత్రం వచ్చే అంత పరిమాణంలో ఈ వైరస్ లేదని భావించి మీకు కూడా ఉంటుంది. ఒక ఇంట్లో ఒకరికి వచ్చిందంటే మిగతా అందరూ కూడా ఈ మందులు వాడేస్తే ఎటువంటి నష్టం లేదు. గత వంద సంవత్సరాలుగా వాడుతున్న మందులను మనం వాడితే ఎటువంటి అనర్థం లేదు. డాక్టర్ సలహా మేరకే మందులు వాడండి.
Subscribe to Telugu Popular T V.
Hi, this is Ajay. Please subscribe Telugu Popular. Thank you.